Come back. And అలానే మన సక్సెస్ అయితే మన చుట్టూరా ఉంటారు. అండ్ మన చుట్టూరా ఫ్రెండ్స్, బ్రో నువ్వు సక్సెస్ అవ్వాలి, నువ్వు సక్సెస్ అయితే మేము చూడాలి అనుకుంటారు. కానీ but there is no one who can support you. But me fall డౌన్లో అండ్ మీరు డిప్రెస్గా ఉన్నప్పుడు ఆ ఫ్రెండ్స్ ఎవరైనా మీతో పాటు ఉన్నారా? Because it's all about friends. మీ చుట్టూరా మీరు కష్టాలు ఉన్నప్పుడు మీ ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి మీ రియల్ లైఫ్లో who are the best friends?
అవును. అవును. నా రియల్ లైఫ్లో అయితే సుబ్బు, నా డైరెక్టర్, తర్వాత భరత్ భయ్య, ఇంకా ఈటీవీ సంస్థ అండ్ రోహిత్ అన్న ఫ్రెండ్, ఇంకా అంతే ఇలా కౌంట్ చేసుకోవచ్చు. వీళ్ళు లిక్కి అన్న చెల్లి, వీళ్ళందరూ చాలా సపోర్ట్ చేశారు. చాలా చాలా నేను ఎప్పుడైనా నాకు ఏమైనా బాధ అనిపించినప్పుడు I go to them and I talk to them and I'll be better అలా.
Okay, done.
Pawan గారు, Pawan గారు,
All the best.
Thank you అండి.
సార్.
టీజర్ అలాగే ట్రైలర్ చూసినప్పుడు సినిమాటోగ్రఫీ కొంచెం రియలిస్టిక్గా అనిపించింది.
Yeah sir.
Shoot అంతా ఎక్కడ చేశారు? లైవ్ లొకేషన్స్లో ఫేస్ చేసిన
సార్, ఇది కంప్లీట్ మా ఊర్లోనే చేశాను సార్. నేను తణుకులోనే చేశాను. సో నేను షూట్కి వెళ్ళడం కూడా మా ఇంటి దగ్గర నుంచి వెళ్ళేవాడిని. సో నేను మా ఇంటి పక్కన ఉన్న కాలేజ్లోనే మీరు చూసారు సార్. మీరు ఏదైతే కాలేజ్ చూసారో ఆ కాలేజ్ కానుకునే మా ఇల్లు సార్. సో మొత్తం అన్ని రియల్ లొకేషన్స్లోనే షూట్ చేసాం సార్. సో సార్, గోదావరి అక్కడ జనాలతో ఏం ప్రాబ్లం ఉంటుంది సార్, మాకు అందరూ హెల్ప్ చేశారు కానీ ఎవరు ప్రాబ్లం పెట్టిన వాళ్ళు ఎవరు లేరు సార్ అసలు.
పాటలు బాగున్నాయి. మొత్తం ఎన్ని సాంగ్స్ ఉన్నాయండి సినిమాలో?
సార్, యాక్చువల్లీ 2 సాంగ్స్ ఉన్నాయి సార్. సో ఒక సాంగ్ మీరు చూశారు, ఇంకొక సాంగ్ మీరు సినిమాలోనే చూస్తారు. సో అది కూడా ఒక చిన్న సర్ప్రైజ్ సార్ మీరు చూసే వాళ్ళకి. సో అది కూడా కొంచెం డిఫరెంట్గా ట్రీట్ చేసి చేసాము. ఎస్.
మీ సినిమాటోగ్రఫర్ గురించి చెప్పండి. అంటే ఎలా మీ కోఆర్డినేషన్ ఎలా కుదిరింది?
సార్, అనుష్ అన్న ముందు నేను ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాను సార్. యాక్చువల్లీ అనుష్ అన్న ఆయన షార్ట్ ఫిల్మ్స్ చేస్తున్నప్పటి నుంచి నేను ఫాలో అవుతూ వచ్చాను. సో నేను ఈ కథని ఎలా అనుకుంటున్నాను ఏంటి అన్నది మేము దగ్గర దగ్గర ఒక 3-4 సిట్టింగ్స్ వేసి, అంటే మీకు ఎక్కడ ఒక స్టడీ షాట్ ఎక్కడ కనిపించదు సార్. సో కెమెరా మూవ్ అవుతూనే ఉంటుంది. సో కెమెరా కూడా ఈ నలుగురు ఫ్రెండ్స్తో పాటు అది కూడా ఇంకో క్యారెక్టర్ అయ్యి, సో అది ఏంటంటే జనాలకు కూడా ఇంకో క్యారెక్టర్, మనం కూడా వాళ్ళతో ట్రావెల్ అవుతున్నాం అన్న ఫీలింగ్ ఇవ్వడానికి సో చాలా ప్లాన్ చేసాం సార్. సో సార్, అనుష్ అన్న చాలా మంచి వర్క్ చేశాడు సార్, చాలా సపోర్ట్ చేశాడు నాకు. సో అనుష్ అన్న, thank you.
అలాగే డ్యూరేషన్ విషయానికి వచ్చేసరికి
షణ్ముఖ్ గారు,
Yeah sir.
ఇప్పుడు అది చాలా కీలకం అవుతుంది.
Yeah
3 hours duration పెట్టడానికి రీజన్ ఏంటి?
sir, actual movie duration వచ్చేసి మీకు 94 మినిట్సే సార్ మామూలుగా మూవీ.
ఓకే.
కానీ ఆ 94 మన ఈ త్రీ ప్రసాద్ అన్న క్యారెక్టర్ లైఫ్లో ఒక 3 అవర్స్లో జరిగిందని మేము ఒక 94 మినిట్స్లో మీకు చూపించాం సార్ మేము.
పవన్ గారు, షణ్ముఖ్ గారు, ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఎస్. సార్.
సో 90స్లో సాంప్రదాయం అనేది చాలా వైరల్ అయిపోయింది జాన్వర్లో.
Yeah sir.
ఇది ఎండింగ్ మరి. సో దీనికి డిసెంబర్లో వస్తుంది కాబట్టి దానికి ఏమైనా అట్లాంటి హ్యూమర్స్ కంటెంట్ ఎంతవరకు మామూలుగా చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, దీనిలో అట్లాంటి Content ఏమైనా ఉంటుందని ఉంటుందా?
Yeah sir. Sir, హ్యూమర్ కంటెంట్ ఉంది సార్. యాక్చువల్లీ కొంచెం దాచాం, లోపల చాలా ఉంది. సో మీరు అది చూసినప్పుడు ఎంజాయ్ చేస్తారు సార్, ఆబ్వియస్గా సార్.
షణ్ముఖ్, యాక్చువల్లీ దిల్ రాజు గారితో ఒక